నమస్తే అండి, మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు? ఎక్కడి నుంచి అండి?
గౌరెడ్డి
చెప్పండి, ఓటింగ్ సరళి చూస్తున్నారా?
నార్సింగి నార్సింగి
ఓకే, ఓటింగ్ సరళి, కౌంటింగ్ సరళి చూస్తున్నారా?
బిఆర్.
రైట్, thank you అండి. రైట్, పూర్తి స్థాయిలో కూడా ఈ షేక్పేటకు సంబంధించి పూర్తి స్థాయిలో ఎన్నికల సరళి అయితే కొనసాగుతుంది. సో దానికి సంబంధించి ఏం జరుగుతుంది అని చూడొచ్చు. అయితే సీన్ టు సీన్ మారుతుంది, మారుతున్న పరిస్థితులు అయితే కనబడుతున్నాయి. ఎందుకంటే ఇక్కడ పోస్టల్ బ్యాలెట్లు కానీ రిజల్ట్స్ మొత్తానికైతే ప్రతి రౌండ్ కూడా చాలా ఉత్కంఠగా మారే అవకాశం ఉంది. ఎందుకంటే ప్రతి రౌండ్లో కూడా ఒక్కొక్క రౌండ్లో కూడా చాలా ఉత్కంఠగా మారే అవకాశం ఉంది. అయితే ఎగ్జిట్ పోల్స్కు సంబంధించి మనం ఒకసారి దాన్ని కూడా మరొకసారి చెప్పే ప్రయత్నం అయితే చేస్తే, ఎగ్జిట్ పోల్స్కు సంబంధించి దాదాపుగా అన్నీ కూడా పూర్తి స్థాయిలో కూడా ఏదేది వస్తుంది, ఎలా ఉంటుంది అనేది కూడా మనం చెప్దాం. ఎందుకంటే ఎగ్జిట్ పోల్స్కు సంబంధించి చాలా సందర్భాలలో కూడా ఏంది కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందని కొన్ని, దాంతోపాటు బీఆర్ఎస్ అధికారంలోకి వస్తుందని మరికొన్ని కూడా ఎగ్జిట్ పోల్స్ ఇచ్చిన అంశాన్ని కూడా మనం చూసాం. సో మొత్తానికి జూబ్లీహిల్స్ ఎన్నికలలో పూర్తి స్థాయిలో కూడా వాడివేడిగా కొనసాగుతున్న ఎపిసోడ్ అయితే మనం చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. నమస్తే అండి, మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
నమస్తే సార్.
నమస్తే అండి, చూస్తున్నారా లెక్కింపు ప్రక్రియకు సంబంధించిన కౌంటింగ్?
ఆ చూస్తున్నా సార్, నేను లైవ్ స్టార్ట్ చేసిన నుండి చూస్తున్నా.
ఓకే, ఎట్లా అనిపిస్తుంది? ఎందుకంటే ప్రతి రౌండ్ కూడా ఉత్కంఠగా మారుతున్న పరిస్థితి కనబడుతుంది.
నాకు నా మనసు మనస్ఫూర్తిగా చెప్తున్నా సార్ నేను, ఎందుకంటే బీఆర్ఎస్ గెలిస్తేనే బాగుంటది. ఎందుకంటే ఆ తూప్రాను గురుకుల పాఠశాలలో మా కూతురు ఫస్ట్ ఇయర్ ఎంపీసీ ఉండే, అయితే ఆ, వర్గలు ఎంజేపీ దాంట్లకు స్పోర్ట్స్ కు తీసుకెళ్ళారు సార్. అయితే నాలుగు రోజులు అవుతుంది ఈ రోజుకు. అక్కడ ఫుడ్ పాయిజన్ అయింది సార్. అక్కడ హాస్పిటల్ కూడా తీసుకెళ్ళలేరు వాళ్ళు. మళ్ళీ ఇక్కడ తూప్రాన్ తీసుకొచ్చిన తర్వాత మీరు మేము అందుబాటులో ఉండం కదా మేడం, మీరన్నా గవర్నమెంట్ లో అన్నా చూపించండి అంటే లేదు లేదు మీరే తీసుకుపోయి చూపించుకోండి అని చెప్పింది. అయితే మా అక్కడనే మా బంధువులు ఉంటారు తూప్రాన్లో, తీసుకెళ్లి వాళ్ళు హాస్పిటల్ డాక్టర్ దగ్గరికి పోతే అయితే ఫుడ్ పాయిజన్ అయిందని చెప్పి ఇంజక్షన్ ఇస్తా అంటే భయపడి తీసుకోలేదట. అయితే టాబ్లెట్లు ఇస్తే రాత్రి మొత్తం తెల్లందాక వాంతులు చేసుకుందట. ఇప్పటి వరకు ఇవ్వలేదట సార్ టాబ్లెట్లు వేసుకొని. ఆ దీని మీదకి వెళ్ళి బీఆర్ఎస్.